మా క్లాప్స్ కొట్టాలి, అరవకూడదు. అరవడం మన సంస్కారం కాదు. క్లాప్స్ మాత్రమే కొట్టండి. ఉష్ట్రాసన్ వేయబోతున్నారు. ఉష్ట్రాసన్, మత్స్యాసన్. ఇది యాక్చువల్గా పద్మాసనంలో ఉండి వేయాలి, కానీ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగానైనా వేయచ్చు. మత్స్యాసన్. క్లాప్స్ కొట్టాలి. ఆ ఏజ్లో సార్ అంత బాగా వేస్తారంటే అది రోజు అతనికి ప్రాక్టీస్ ఉండబట్టి వేయగలుగుతున్నారు. లేదంటే ఒక్కసారి వేయాలి అంటే మాత్రం ఎవరికీ సాధ్యం కాదు. ఇప్పుడు సార్ వేసిన ఆసనాలన్నీ కూడా కష్టమైన ఆసనాలు, ఇవన్నీ కూడా కష్టమైన ఆసనాలు. అర్ధ మత్స్యేంద్రాసన్ వేయబోతున్నారు సారు. అర్ధ మత్స్యేంద్రాసన్. బాడీ మనకి బాగా ఫ్లెక్సిబుల్గా ఉంటేనే ఈ ఆసనాలన్నీ వేయగలము. రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటేనే ఈ ఆసనాలు వేయగలము, లేదంటే వేయలేము. ఒకేసారి మనం బాడీని ఆ స్థితికి తేలేము. మా క్లాప్స్ ఏంటి అలా కొడుతున్నారు? వన్ టూ త్రీ కొట్టండి. Stop stop. One two three one two three రావాలి. నౌకాసన్, ఇది చాలా బ్యాలెన్సింగ్ ఆసనం. ఇది నౌకాసన్. చూసేసరికి మనకి ఈజీగా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ వేసేటప్పుడు ఇక్కడ నుండి ఇదంతా లాగుతుంది. రెగ్యులర్గా ప్రాక్టీస్ ఉంటేనే ఈ ఆసనాలన్నీ వేయగలరు. సార్ వేసిన ఆసనాలన్నీ కూడా రెగ్యులర్ ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉన్నవి.